ఎందుకు చేయాలి? వై అసలు మనకి ఏమి కావాలి? కావాల్సినవి ఏంటివి? ప్రతి మనిషికి కావాల్సినవి ఏంటి? అసలు ఈ కంపెనీ డబ్బులు ఎందుకు ఇస్తాయి? అది కదా మన క్లారిటీ కావాలి. ఏంటిది అసలు మనకి ఏం కావాలి?
డబ్బులు ఎందుకు
అసలు మనం దేనికి ఇక్కడికి వచ్చాం? సబ్బు, సర్పు, షాంపూ బయట దొరకవా? ఎక్కడ రాసుకున్న రోజుకు వస్తాయి. ఎస్ are no? మనకి ఏం కావాలి? అసలు ప్రతి మనిషికి ఏముంటే లగ్జరీ లైఫ్ అని అనుభవించవచ్చు?
డబ్బు ఉంటే.
డబ్బు ఉంటే, ఇంకా అంటే బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే లగ్జరీ లైఫ్ అనిపించవచ్చు.
టైం టైం టైం
ఇంకా ఆ లగ్జరీ కార్ ఉండాలి, లగ్జరీ హౌస్ ఉండాలి.
Luxury car.
ఇవన్నీ ఉంటే చిల్డ్రన్స్ కి మంచి ఎడ్యుకేషన్ ఇప్పించగలుగుతాము. ఇంకేముందంటే టైం ఫ్రీడమ్ ఉంటే బాగుండు. నాకు నచ్చినప్పుడు పని చేస్తాను సార్ అంటే బయట వాడు ఊరుకుంటాడా? ముందు మూసుకొని పోవాలంటాడు.
బయటకు పొమ్మంటారు.
రైటా? టైం ఫ్రీడమ్, టైం ఫ్రీడమ్ ఉండాలి, మనీ ఫ్రీడమ్ కావాలి. ఇదైతే మాత్రం చాలా స్ట్రగుల్ పెడుతుంది సార్. బయటికి వెళ్ళి నచ్చిన షర్ట్ కొంటే ముందు ట్యాగ్ చూస్తున్నాం, నచ్చిన చీర కొంటే ట్యాగ్ చూస్తున్నాం. ఎస్ are no? రైటా? అలా చూడకుండా కొనుక్కునే మనీ ఫ్రీడమ్ కావాలి. ఎస్. ఇంకా ఏమిక ఏముంటే లగ్జరీ లైఫ్ ఉంటుందంటే గోల్డ్ కొనుక్కోవాలని ప్రతి ఒక్క స్త్రీకి ఉంటుంది. ఇప్పుడు కొనుక్కోగలమా?
Flex.
బంగారం అన్న అంత ఎత్తుకి ఇరిగిపోయింది, మరి కొనుక్కోలేము. సామాన్యులైతే మరి కొనుక్కోలేం. వెస్టీజ్లు ఉంటే కొనుక్కోగలుగుతాం వెనక ముందు. ఓకేనా? ఇంకా ఏముంటే బాగుంటుందంటే ఫారెన్ ట్రిప్. ఈ కళ్ళు నువ్వు ప్రపంచాన్ని చూడడానికి, అందాలు చూడడానికి. సామాన్యుడు మహా అయితే ఎక్కడికి వెళ్తాడు, దానికి వెళ్తాను నాలుగు అంటాడు. అది కూడా నేను వెళ్ళలేదు. అర్థమవుతుందండి? నేను అక్కడ కూడా వెళ్ళలేదు. మేము శ్రీకాకుళంలో పుట్టాం, శ్రీకాకుళంలో పుట్టాం.
థాయిలాండ్ వెళ్ళొచ్చారు కదా సార్.
వైజాగ్ అంటే సముద్రం అంటే మాకేదో అబ్బా ఎక్కడికో విదేశాలు వెళ్ళినట్టే సముద్రం చూడడానికి వచ్చామంటే. అలాంటి ఎవరైతే ఈ ప్రపంచాన్ని చూడాలి, ఫారెన్ ట్రిప్పులు వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఫారెన్ ట్రిప్ తిరిగే వాళ్ళు కూడా చాలా మంది కలలు కంటుంటారు. ఇంకోటి ఏంటంటే జనరేషన్ ఇన్కమ్, ఇది మేజర్. నేను కాదు, నేను సంపాదించుకోవడం కాదు, తరతరాలు కూడా సంపాదించాలి. సో ఇవి కావాల్సినవి. ఇవేంటివి? ప్రతి మనిషికి ఇవన్నీ కావాల్సినవి. ఇప్పుడు ఈ కావాల్సినవి తెలుసుకున్నాం సరే, ఇప్పుడు ఏంటి రావాల్సినవి తెలుసుకోవాలి.
అవి ఎలా వస్తాయి?
అవి ఎలాగ వస్తాయో తెలుసుకోవాలి. ఇదేంటిదంటే వై, ఇదేంటిది why.
Why
ఇప్పుడు ఏంటంటే
How
how ఎలా?
how, what,
రెండోది వాట్స్ అటు అయిపోయింది.
వాట్ అసలు ఏంటి? ఈ కంపెనీ పేరు vestige అని తెలుసుకున్నాం. కావాల్సినవి. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే రావాల్సినవి. ఇప్పుడు కావాల్సినవి, రావాల్సిన వాటిలో ఏంటి ఉన్నాయో మనకి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రావాల్సిన వాటిలో వాటి కంపెనీ డబ్బులు ఎలాగిస్తుంది, కంపెనీ ఏంటంటే ఇస్తుంది, కంపెనీ డబ్బులు ఎందుకు ఇస్తుంది, కంపెనీ ఏంటంటే ఇస్తుంది, అసలు ఇండస్ట్రీలో డబ్బులు ఎలా ఇస్తుంది, ఎందుకు ఇస్తుంది, అది కూడా మనకు క్లారిటీ కావాలి కదా. ఎస్, ఇప్పుడు మనం ఇప్పటి వరకు మనం చెప్పుకుంది ఏంటంటే కంపెనీలో ఇది ఒక ప్రోడక్ట్ బేస్డ్ అని కంపెనీ చెప్పుకున్నాం. Yes or no?
Yes,
Product based company అని చెప్పుకున్నాం. మీ ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్కసారికి ఎక్కడో దగ్గర కొనుక్కుంటున్నారా, ఎవరు ఫ్రీగా ఇస్తున్నారా?
కొనుక్కుంటాను
కొన్నాం సార్.
ఓపెన్ గా చెప్పండి.
కొనుక్కున్నాను సార్.
ఎక్కడ కొట్టిట్లేదు కదా? Okay, right.
ఓకే, మరి ప్రతి వస్తువు మనం ఎక్కడ దగ్గర కొనుక్కుంటున్నాం. ఆ కొనుక్కునే పద్ధతిని ట్రెడిషనల్ బిజినెస్ అని మనం అందరం చెప్పుకుంటూ ఉంటూ ఉంటాం. వాటినే సాంప్రదాయ వ్యాపారం అని చెప్తుంటారు. ఒక వ్యక్తి ఒక వ్యక్తికి కావాల్సిన ఒక వస్తువు ఎక్కడైనా కొనుక్కుంటే ఎంఆర్పి పే కొంటారా, తగ్గించిస్తారా? మనం కస్టమర్, వినియోగదారుడు అంటారు మన. మరి నేను ఎక్కడ కొనుక్కున్నాను? వీధిలో ఉండే రీటైల్ షాప్ లో కొనుక్కున్నాను. చిన్నవాడైతే వీధిలో ఉండే కొనుక్కుంటాడు, కాస్త శక్తి ఉన్నవాడు అయితే డిమార్ట్, మోరు, వాటెవర్ ఎక్కడ దగ్గర కొనుక్కుంటారు. ఆయన ఎక్కడ హోల్సేల్ లో తెచ్చి అమ్ముకుంటాడు. ఆయన డీలర్, ఆయన స్టాకిస్ట్, ఆయన C and of agent. Final గా కంపెనీలో ముప్పైకో నలభై రూపాయలకు ఒక వస్తువు తయారవుతుంది. ప్రతి వస్తువు కూడా ఎక్కడ దగ్గర తయారైందైనా కాదా? మరి తయారైన వస్తువు వీళ్ళందరి చేతులు మారి నీకు వచ్చేటప్పటికి వంద రూపాయలు అయింది. ఈ క్రమంలో ఈ చేతులు మారే క్రమంలో ఎక్కడైనా డూప్లికేట్ అయ్యే అవకాశం ఉందా లేదా?
ఉంది.
Yes or no?
Yes,
మార్కెట్లో ప్రతిదీ డూప్లికేటే. ఐదు వందల రూపాయలు డూప్లికేట్ వస్తుందా లేదా?
వస్తుంది వస్తుంది వస్తుంది.
వంద, రెండు వందలు, వెయ్యి. ఎందుకు?
రావట్లేదు
ఒరిజినల్ లేదు.
అంతే.
అర్థమవుతుందా? ఒరిజినల్ లేదు కనుక డూప్లికేట్ లేదు.
డూప్లికేట్ రాదు.
ఒరిజినల్ మార్కెట్ లో వచ్చిన మరుక్షణమే డూప్లికేట్ వస్తున్న నీ ఇంటికి ఏది వస్తుందో తెలియదు. ప్రతిదాన్ని బార్ కోడ్ పెట్టి ఎవడు కూడా టెస్ట్ చేయలేడు. Yes or no?
Yes.
ఇది నాది కాదని కంపెనీ వాడు ప్రతిదీ వచ్చి టెస్ట్ చేయలేడు. మధ్యలో దొరికితే వాడే వాడే పోతాడు, మనకెందుకులే అనేసి. అర్థమవుతుందా? ఇట్లాంటి క్రమంలో చేతులు మారి వస్తుంది. మధ్యలో ఈ సిక్స్టీ ఆర్ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. అయితే వీళ్ళందరికంటే ఇంకెవరు ఉంటారంటే యాడ్స్. ఏంటివి?
అడ్వర్టైజ్మెంట్.
యాడ్స్. ఈ కంపెనీ ఏం చేస్తుంది? ఈ ప్రొడక్ట్ ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటే ఈ ప్రొడక్ట్ ఇక్కడికి వెళ్ళాలనుకుంటే ఈ ప్రమోటర్స్ ద్వారా మనం ప్రజలకి తెలియచేయాలి. ఈ టీవీలో, సినిమాల్లో వీళ్ళందరూ యాడ్ ఇచ్చే వాళ్ళందరూ కూడాను పేదవాళ్ళ, గొప్ప వాళ్ళ, వాళ్ళందరినీ ఏమంటారు?
గొప్ప వాళ్ళు, కోటీశ్వరులు, సెలబ్రిటీస్.
సెలబ్రిటీస్ అంటారు. వాళ్ళందరూ గొప్ప వాళ్ళు, ఆల్రెడీ డబ్బు ఉన్న వాళ్ళు, వాళ్ళు ఫుల్ బిజీగా ఉన్నవాళ్ళు. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఏదైతే సర్కిల్ ఉందో, వాళ్ళకి ఏదైతే నెట్వర్క్ ఉందో, వాళ్ళకి ఏదైతే పలుకుబడి ఉందో, వీళ్ళ పలుకుబడిని ఎవరైతే బాగా ఉన్నారో చూసి ఈ కంపెనీ వాళ్ళు వీళ్ళని అప్రోచ్ అవుతారు. మహేష్ బాబు గారు, నేను ఒక డ్రింక్ తయారు చేశాను, మీరు తాగినట్టు నటించండి, కొండలెక్కి దూకించినట్టు దూకినట్టు నటించండి చెప్పి ఎస్ సార్ అని చెప్పేసి ఆయన కొండలెక్కి దూకుతున్నాడు, మన డ్రింక్ తాగమంటున్నాడు. ఎస్ సార్ నో అని ఆయన తాగుతున్నాడా, తాగినట్టు నటిస్తున్నాడా?
నటిస్తున్నాడు.
ఆయన పన్నెండు కోట్లు తీసుకుంటున్నాడు. నీ పూరిలో నీ పేస్ట్లో ఉప్పు ఉందా అని చెప్తుందో మేడం,
సమంత.
ఆవిడ నాలుగు కోట్లు తీసుకుంటది. ఇలా రాస్తే అలా ముఖాలు ఛాయలు మారిపోతాయని చెప్తుంది. ఎంతమంది మారే రేటు? ఏమీ లేదు, ఆరు వారాల్లో మీ ముఖ ఛాయ మారిపోతుంది అంటుంది. ఆవిడ కొన్ని కోట్లు తీసుకుంటుంది. మీ పూరి పొంగిందా అంటుంది. ఎస్ నో? ఇలాంటివన్నీ కూడా అందమైన అబద్ధాలని చెప్పాలి. ఏంటివి? అందమైన మనుషుల చేత అందమైన అబద్ధాలు చెప్తే అలంకరణ కోసం మనం వెళ్ళి వెళ్ళి గుడ్డెద్దు చేలో పడినట్టు ఏం కొని పడితే కొనుక్కొని తెచ్చుకొని ముఖానికి ఒంటికి లోపలికి రాసుకొని అనారోగ్యాలు తెచ్చుకుంటాం.
కోటి కోట్లు.
అర్థమైందా? డబ్బులు వాళ్ళకి, జబ్బులు మనకి. Yes or no?
డబ్బులు వాళ్ళకి, జబ్బులు మనకి.
జబ్బులు మనకు
అయితే డబ్బులు ఇచ్చి డబ్బులు జబ్బులు తెచ్చుకుంటున్నాం. అయితే దీన్నే ట్రెడిషనల్ బిజినెస్ అంటారు. ఇలాగా కొన్ని కోట్ల రూపాయలు వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. డెబ్బై పర్సెంట్ అంటే తక్కువ కాదు సార్. వందకి డెబ్బై అంటే కోటికి డెబ్బై లక్షలు. మన భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా, కొన్ని వేల కోట్ల టర్న్ ఓవర్ జరుగుతుంది. అందులో వీళ్ళు లాభపడుతున్నారా? కస్టమర్కి ఏమైనా బెనిఫిట్ ఉందా?
లేదు sir.
So C E O consumer empowerment, customer benefit ఇవ్వాలన్న ఆలోచనతో దీన్నే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటారు. ఏంటిది? డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ బిజినెస్ ఏం చెప్తుందంటే, నేను కూడా మీకు వందకే తయారు చేస్తాను, నేను కూడా మీకు వందకే అమ్ముతాను, నేను కూడా మీకు ముప్పైకో నలభై రూపాయలకే తయారు చేస్తాను. వీళ్ళందరితో మనకి ఏం పని ఉంది? కంపెనీ వాడు అవసరం, వాడుకునేవాడు అవసరం.
వాడుకునేవాడు అవసరం.
ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు నాణ్యమైన ఉత్పత్తులు మీ దగ్గరికి వస్తాయి. వాళ్ళకి ఇచ్చే డబ్బులు ఏదైతే సెవెంటీ పర్సెంట్ మీకు ఉందో you and team మీకే ఇచ్చేస్తాను. ఎవరికి ఇస్తాను అంటే ఫస్ట్ డ్రీమ్ ఉన్న వాళ్ళకి.
డ్రీమ్
ఎవరికి?
డ్రీమ్ ఉన్నవాళ్ళు
డ్రీమ్ ఉన్న వాళ్ళకి. ఇంకో నెక్స్ట్ దానికి అర్హత ఏంటంటే రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళకి. ఏంటిది? రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇస్తాను. ఇంకో అర్హత ఏంటంటే హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళకి ఇస్తాను అంటుంది. నేను ఒక్కనే బాగుంటానంటే అవ్వదు కదా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని బయట చాలా మంది డైలాగులు చెప్తుంటాం. ఇవ్వండి వంద రోజుకు వంద రోజు వస్తాను మీ ఇంటికి, ఏ సార్ ఇవ్వండి, హెల్ప్ చేయండి, సాధ్యమా అదే? అదే వంద సంపాదించుకునే మార్గాన్ని చూపించండి, అద్భుతం కదా. ఎస్, ఈ మూడు గుణాలు ఉన్న వాళ్ళకి ఈ సిస్టమ్ ఏం చెప్తుందంటే మీకు సెవెంటీ పర్సెంట్ కావాలా, మీకు ఈ డ్రీమ్స్ ఉన్నాయా, ఈ డ్రీమ్స్ అన్ని ఉంటే ఇక్కడికి వచ్చి శ్రద్ధగా ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే change your mind set, change your mind set. మీరు మైండ్ సెట్ ను మార్చుకోండి. నేను ఎందుకు సక్సెస్ కాకూడదు, నేను ఎందుకు అద్భుతమైన లైఫ్ ను పొందకూడదు, నేను ఎందుకు అందరిలో ఒక ఆదర్శంగా ఉండకూడదు అనక క్యూఆర్సీ డిటర్మినేషన్ పెట్టుకోండి. మీకు ఆ డబ్బులు ఇచ్చేస్తాను అంటుంది. అర్థమైందండి? ఎస్, అలాంటి వాళ్ళకి డబ్బులు ఎలాగొస్తాయి అనేది. సో ఇప్పుడు ఏంటంటే వాటి ఇక్కడ ఏంటంటే ఈ కంపెనీ డబ్బులు ఎలాగిస్తుంది, వీటిల్లో మనకి ఇక్కడ ఏంటి రాసాం రావాల్సినవి. ఈ కంపెనీలో తొమ్మిది రకాల ఇన్కమ్లు ఇస్తానంటుంది. ఏంటిది?
తొమ్మిది
తొమ్మిది రకాల ఇన్కమ్లు ఇస్తానంటుంది రావాల్సినవి. ఇవన్నీ డైరెక్ట్ గా రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటో ఆదాయం రిటైల్ ప్రాఫిట్. ప్రతి వస్తువు మీద పది నుంచి ఇరవై శాతం తగ్గించి ఇస్తానంటుంది. మళ్ళీ కొనుక్కోవడానికి వస్తే మరొక టెన్ పర్సెంట్ తగ్గించిస్తానంటుంది. రెండో ఆదాయం ఎక్యుములేట్ పెర్ఫార్మెన్స్ బోనస్. ఇది కొనుక్కున్నందుకు ప్రతి దానికి మీకు సిక్స్టీన్ పర్సెంట్ వరకు కమిషన్ ఇస్తానంటుంది. అంతేకాకుండా లెక్క చెప్పి మీకు కంపెనీలో మూడో ఆదాయము బ్రాంచ్ డైరెక్టర్ బోనస్ అని చెప్పేసి కంపెనీలో వన్ ఆఫ్ the partner చేస్తానంటుంది. ఇదేం బాగుంది, ఇంటికి కొనుక్కుంటే పార్ట్నర్ అంటుంది, బాగుందా? ఇంకా ఏమి ఇస్తానంటుందంటే నాలుగో ఇన్కమ్ టీమ్ బిల్డింగ్ బోనస్ అని చెప్పి ఇదొక త్రీ పర్సెంట్ ఇస్తానంటుంది. ఇంకా ఎల్ఓబి ఎక్కువ డబ్బులు కావాలనుకుంటే ఎయిటీన్ పర్సెంట్ ఇస్తానంటుంది. ఇంకా ఇంకేమి ఇస్తుందంటే
ట్రావెల్ ఫండ్
ఫారెన్ ట్రిప్ కూడా ఇస్తాను మీకు త్రీ పర్సెంట్, సంవత్సరానికి మూడు సార్లు తిప్పుతానంటుంది. నేను ఆల్రెడీ మా ఊర్లో ఎర్ర బస్సు తప్ప ఎయిర్ బస్ ఎప్పుడు నేను చూడలేదు, ఎర్ర బస్ తప్ప ఎయిర్ బస్ ఎప్పుడు చూడలేదు. కరోనా సమయంలో కరోనా మా తమ్ముడు మా మరదలు చెన్నై నుంచి వస్తా ఉంటే వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి ఫస్ట్ టైం నేను అక్కడికేమో ఎయిర్పోర్ట్కి వెళ్ళడం జరిగింది. అక్కడ పోలీసులు ఉన్నారు. ఏ ఇక్కడికి ఎక్కడ వస్తున్నారు, గెట్ అవుట్ అన్నారు, లోపలికి రావద్దు అన్నారు. అర్థమైందా? రైటా? కానీ కొద్ది రోజులు పోయిన తర్వాత vestige సిస్టంలో నేను స్ట్రాంగ్ గా వర్క్ చేసుకుంటూ నాతో పాటు వచ్చిన ఒక వ్యక్తికి డెవలప్ చేస్తే ఇక్కడ ఇక్కడే పాస్పోర్ట్ తయారు చేసుకుంటే అదే అక్కడ సెక్యూరిటీ గార్డ్ welcome sir అన్నారు. బాగుందా? vestige పవర్ అది. అర్థమవుతుందా? రైట్. ఎప్పుడైతే ఇంకోటి ఏమి ఇస్తుందంటే ఇక్కడ కార్ ఫండ్ కూడా ఇస్తానంటుంది. సో నేను ఇద్దరం, మాకు ఇద్దరు, నేనిద్దరం, మాకు ఇద్దరం, నాలుగు చక్ర నలుగురు అయ్యాం కనుక నాలుగు చక్రాల బండి ఉంటే బాగుంటుందని చెప్పేసి ఫైవ్ పర్సెంట్ అనేది మనకి మనకి కార్ ఇవ్వడం జరుగుతుంది. బాగుందా లేదా? Yes or no? Yes. ఇంకా డెవలప్ అయిపోతే ఇంకేం ఇస్తానంటుందంటే ఎనిమిదో ఇన్కమ్ నాలాంటి వాడికి పెద్ద కళ అండి, హౌస్ ఫండ్. ఈ వైజాగ్ బ్రతకడానికి కాదు, బాగా బ్రతకడానికి వచ్చాను. వైజాగ్ కొనియాలనుకుంటున్నాను మీ అందరు ఆశీర్వాదం ఉంటే. ఓకేనా? ఎందుకంటే మాది ఒక ఫ్యామిలీ, మా మేమిద్దరం మాకిద్దరు అంటే రెండు రూములు ఉండాలి. మరి ఇంటికి పేరెంట్స్ అత్తమామలు వస్తే చుట్టాలు వస్తే ఇంకో మూడు ఉండాలా, అంటే మూడు ఫ్యామిలీలు ఉండాలనుకుంటాలా? సో త్రూ మూడు బెడ్రూమ్లు ఇల్లు కావాలనుకుంటే ఇక్కడ నేనేమో ఇక్కడేమో స్కైలైన్లో అడిగితే కోటి యాభై లక్షలు చెప్పాడు ఆయన. కోటి ఇప్పుడు నేను ఎదిగి కొనాలనుకునేటప్పటికి మూడు మూడు కోట్లు అయిపోద్ది. ఎస్ are no? అయినా పర్లేదు కొంటాను నేను ధైర్యం చెప్పాను, vestige ఉంది కదా అని చెప్పేసి. సో రెండు వేల ఇరవై ఎనిమిదికి నేను డ్రీమ్ పెట్టుకున్నాను. అర్థమవుతుందండి? vestige లో ఉంటే మాత్రమే సాధ్యపడుతుంది. ఎస్. ఇంకొక ఆదాయం ఏమి ఇస్తుందంటే elite club bonus. Elite club bonus two percent ఇస్తానంటుంది, ఇరవై లక్షల వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇవేంటివి కావాల్సినవి, ఇవేంటి డ్రీమ్స్, ఇవేంటి రావాల్సినవి, వాటి ఎక్కడి నుంచి ఇస్తుందో చెప్పి ఇవన్నీ రావాల్సినవి. ఇప్పుడు ఏంటి చేయాల్సింది, ఏం చేసి వస్తే చూడాలి. బాగుందా? మనం.